నిజంగా మీ ఇంటర్వ్యూ మాకు రావడం చాలా అదృష్టంగా ఉంది.
It's my pleasure అండి.
హ్మ్.
Thank you.
ఆ! మీ హెల్త్ ఎలా ఉంటుందండి? మీ హెల్త్ ఎలా ఉంటుంది?
ప్రెజెంట్ అంతా బాగున్నానండి. ప్రెజెంట్ అంతా Everything fine.
హ్మ్. మా తెలుగు రాష్ట్రాల్లో నేను ఎక్కడికెళ్ళినా ఒక పాట పాడుతున్నారు అందరూ. వాళ్ళు ఆటోమేటిక్‌గా మరి కరిగిపోయారు ఆళ్ళు బాగా పా పాడుకుంటున్నారు మేడం. ఎంత ఫేమస్ అయిపోయిందంటే ఆ పాట అంటే. అసలు బస్సులో గాని, ట్రైన్‌లో ఎవరైనా కరిగిపోయాను ఆళ్ళు ఆళ్ళకి వాలంటరీగా పాడేసుకుంటున్నారండి ఆళ్ళు.
ట్రాల్స్ కూడా చాలా ట్రాల్స్ కూడా చేశారుగా. మీమ్స్ క్రియేట్ చేశారు. ట్రాల్స్ చేశారు. యాక్చువల్‌గా నేను ఆ ట్రాల్స్ అన్ని చూసి నవ్వుకుంటున్నాను. ఆ నెగెటివ్ ట్రాల్స్‌ని కూడా నేను చాలా పాజిటివ్‌గా తీసుకుంటున్నాను యాక్చువల్‌గా.
హ్మ్. వాళ్ళందరూ మీ విజయం మీ వైపే ఉందండి. న్యాయం మీ వైపే ఉందని తెలుగు రాష్ట్రాల్లో అందరూ అంటున్నారు.
అవునా! నాకు మీ తెలంగాణ నుంచి చాలా మంది ఫోన్స్ చేస్తున్నారు.
ఆ!
చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఈవెన్ వినాయక బ- ప- వీటి ఖైరతాబాద్ కూడా రమ్మని నన్ను ఇన్వైట్ చేశారు యాక్చువల్‌గా అక్కడ వాళ్ళ.
హ్మ్. ఖైరతాబాద్ క ఖైరతాబాద్ గణేష్ అండి.
ఆ! ఆ! విజిట్ చేయండి అక్క, మీరు తప్పకుండా రావాలని ఇన్వైట్ చేస్తున్నారు. చాలా సపోర్ట్ చేస్తున్నారండి.
ఓకే అండి.
ట్రోల్స్ చేసిన వాళ్ళు చేసినా సరే సపోర్ట్ చేసే వాళ్ళు బాగా చేస్తారు.
ఓకే అండి. హ్మ్. ఇంకోటేంటంటే మీలో పాజిటివ్‌నెస్ ప్రజలు అంటే యువతకు నేర్చుకోవాల్సిందండి మీలో పాజిటివ్‌నెస్ అండి. ఇప్పుడు ఆత్మహత్యలోంచి బయటకొచ్చారు. దాని నుంచి ఎంత అంటే ఆహ్, అ- అటువంటి చర్యలు ఇంకెప్పుడు చేయకండి మీరు. మీరు ఉండాలండి హండ్రెడ్ పర్సెంట్ ఇంకెప్పుడు అలా చేయకండి.
చాలా డిప్రెషన్, ఆ రోజు చాలా డిప్రెషన్లో ఉన్నాను దుర్గా ప్రసాద్ గారు.
అవునండి.
చాలా అంటే చాలా చాలా తప్పు చేశాను ఆ రోజు.
హ్మ్. ఓకే. ఓకే. తర్వాత మీకు మీరు తెలంగాణ అన్నారు. నిజంగా ప్రస్తుతం తెలంగాణలో ఉంటున్నాను. కానీ మాది కాకినాడ. మా కాకినాడ కాజా గురించి వినే ఉంటారు. టైగర్ ప్రాన్స్, పీతలు, రొయ్యలు మీకు ఈసారి హైదరాబాద్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే మీ ఊరు రమ్మంటే వస్తాం మేము.
మాకు పంపించేయాలి మీరు ఖచ్చితంగా.
నే- నేను మేము కూడా వస్తాం. నేను వస్తానండి, పట్టుకుని వస్తాను. మీ బర్త్డే ఎప్పుడు చెప్పండి, బర్త్డే ఎప్పుడు?
టెక్కలి రండి, your always welcome. Tekkali రండి, మా కొత్త ఇంటికి ఇప్పుడు రండి మీరు.
డెఫినెట్ వస్తాం వస్తామండి. ఆ, మరి ఏంటి అసలు మీ బర్త్డే ఎప్పుడు? బర్త్డే మీ birthday
నాది డిసెంబర్ అండి, December twelve. December twelve.
December December twelve. నేను ఇయర్ అడగనులేండి, సంవత్సరం అక్కర్లేదు నాకు. డిసెంబర్ పన్నెండు.
Nineteen nine nineteen eighty nine actual గా nineteen eighty nine December twelve.
నై Okay okay సరే, యంగస్టారే మీరు. అయితే సినిమా ఛాన్స్లు వస్తే యాక్ట్ చేస్తారా? సినిమాలో ఛాన్స్ వస్తే?
Actual గా వచ్చింది నిన్న సాయి కృష్ణ గారని ఒక డైరెక్టర్ నిన్న వచ్చారు హైదరాబాద్ నుంచి మా ఇంటికి. ఆ స్టోరీ అది వినిపించారు.
హ్మ్. హ్మ్.
ఆ వాళ్ళు వాళ్ళే ప్రొడ్యూసర్స్ కూడా వాళ్ళే ఉన్నారంట. ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ కలిపి మూవీ తీస్తున్నారు ఆల్రెడీ. నాకు స్టోరీ వచ్చి ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఓకే.
కొంచెం డాన్స్ ఓరియంటెడ్ కి సంబంధించిన మూవీ అన్నమాట.
హ్మ్.
ఆ తీస్తున్నాం.
ఓకే.
నేను కూడా ఒప్పుకున్నాను, నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను కూడా ఒప్పుకున్నాను.
ఆ!
వాళ్ళు తీస్తున్నారు మూవీ.
ఇంకోటి ఏంటంటే బిగ్ బాస్లో కూడా మిమ్మల్ని తీసుకెళ్లాలని అడుగుతున్నారండి మా వాళ్ళు చాలామంది. మీ ఫ్యాన్స్ వాళ్ళు ఉన్నారు, మీ మీ అభిమానులు. ఏమంటే నా దగ్గరకు వచ్చారన్నమాట, ఇంటర్వ్యూలు అడుగు చేస్తుంటాను. మా మేడం గారిని వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఏదో ఉందట, దాంట్లో ఏమైనా లాక్కెళ్దామా అని అన్నారు. ముందు ఆవిడకి ఇంట్రెస్ట్ ఉందో లేదో కనుక్కుంటారు బాబు అని మీకు అందుకే ఇంటర్వ్యూ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉందా మేడం బిగ్ బాస్?
నాకు ఇంట్రెస్ట్ ఉందండి, నాకు ఇంట్రెస్ట్.
ఇంట్రె మా దువ్వాడ శ్రీనివాస్ రాజు అని పిలు మీరు రాజా అని పిలుస్తారు అనుకుంటా. రాజా.
నేను నేను రాజా అనే పిలుస్తానండి.
ఆయనేమో రాజు అని పిలుస్తారు మిమ్మల్ని.
అవును.
నిజంగా అండి ఈ నేటి యువత అంటే లివ్ ఇన్ రిలేషన్ ఉండేవారు కానీ ప్రేమ ఇంత ప్రేమ ఉండట్లేదండి. నిజంగా మీలో నిజమైన ప్రేమ మా శ్రీనివాస్ గారికి.
ఒకటి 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 దుర్గా ప్రసాద్ గారు, ఒక మనిషి కోసం నిలబడ్డామంటే ఖచ్చితంగా ఆ మనిషి కోసం మనం ఎలాగైనా సరే నిలబడిపోవాలండి.
ఉమ్,
ఎలా అంటే రాముడికి సీతలాగా, సీతకి రాముడిలాగా నిలబడాలండి ఖచ్చితంగా.
ఉమ్, ఉమ్,
నేనైతే ఒక మనిషి కోసం నిలబడితే అది ఎంత వరకైనా వెళ్తాను, ఎంత ఎంత స్ట్రాంగ్ అయినా నేను ఉంటానండి. ఎందుకంటే మా మా వైపు న్యాయం ఉంది.
ఉమ్,
చాలా మంది అనుకోవచ్చు, కొంతమంది నెగటివ్ గా అనుకోవచ్చు, ఆ ఇలా చేసింది ఇలా చేసింది అంటే మా మా పరిస్థితులు మా వా- వాణి అలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేసి మమ్మల్ని అలాంటి పరిస్థితుల్లో పెట్టారు ఆవిడ.
అవును. ఉమ్, ఉమ్. మీ డ్యాన్స్ అయితే సూపర్ అండి మేడం. మీరు బెల్లీ డ్యాన్స్ కూడా నేర్చుకుంటే బాగుంటుందండి. బెల్లీ డ్యాన్స్ అని చాలా బాగుంటుంది అనమాట. అది అది మరి మీకు ఇంట్రెస్ట్ ఉందో లేదో నాకు తెలియదు కానీ అది కొద్దిగా ఆ,
నాకు నాకు ఆ డా- నాకు ఆ డాన్సులు రావు, నాకు ఆ డాన్సులు రావు.
కాదండి, మీరు పద్ధతిగా చేస్తారు. నేను ఏమంటున్నానంటే మీరు స్లిమ్గా అయ్యే కొద్దిగా కొద్దిగా స్లిమ్గా అయ్యి
ఆ, ఆ.
ఆ, మీరు ఆ బెల్లీ డ్యాన్స్ చేస్తుంటే సూపర్గా ఉంటుంది మేడం, ఎక్సలెంట్ అనమాట. నిజంగా చెప్తున్నాను, అంటే హోల్ హార్టెడ్గా చెప్తున్నాను, మీకు అది సూట్ అవుతుంది అనమాట. మీకు ఈ కరిగిపోయిన కర్పూర దీపంలో పాడారు కదండి, మొత్తం తెలుగు రాష్ట్రాలందరూ అదే పా ఆ పాట కూడా మర్చిపోయి రోజు నేను వింటున్నాను అనమాట. రోజుకు ఐ- ఐదారు పాట అమ్మాయో అబ్బాయి ఎవరో విన్- పాడుకుంటూ వింటున్నాను నేను. ఇంకో పాట చెప్పండి మేడం, ఎందుకని మంచిది, సెకండ్ సాంగ్. <laughs>
శ్రీని గారికి ఆ పాట ఇష్టం. అప్పుడు అప్పుడు ఒకసారి శ్రీని గారి కోసం ఆ పాట పాడానని చెప్పి పాడాను ఆ పాట అంతే.
ఇంకొక ఏదన్నా పాట మా గురించి, మా తెలుగు ప్రేక్షకుల గురించి.
తెలుగు ప్రేక్షకుల గురించి ఏ పాట చెప్పండి మీరే పాట.
ఇంకేదో ఆ, అమ్మని కమ్మని దెబ్బ, అది ఎలా ఉంటుంది అంటారు?
<chuckles> నాకు రాదండి ఆ పాట.
<chuckles> అది రాదా? పోనీ ఏదో సాంగ్ మీ ఇష్టం అది.
ఇంకోసారి ఎప్పుడైనా పాడదాంలేండి.
క- ఇంకో లవ్ సాంగ్ ఒకటి అంటే అంటే కొద్ది లవ్ సాంగ్ లాంటిది. యూత్కి ఏంటంటే అండి, సహజీవనం చేసినా అది కంటిన్యూ అవ్వాలండి. మన మళ్ళీ ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అలా కాకుండా మీలాంటి వాళ్ళు ఆదర్శంగా తీసుకుని అట్లీస్ట్ ఆ లివ్ ఇన్ రిలేషన్ ఉన్నవాళ్ళు వాళ్ళు కూడా అంతే మీ అంత ప్రేమలు చూపించట్లేదండి. అదే ఆశ్చర్యంగా ఉంటుంది.
చూపించాలండి. ఒక మనిషిని నమ్ముకుంటే నా మనిషి నా మనిషి కోసం ఎంతవరకైనా మనం స్టాండ్ అయి ఉండాలండి ఖచ్చితంగా. అది ఎవరైనా సరే.
ఉమ్. మరి అక్కడ మీ హస్బెండ్ గారు ఏమన్నా బాధపడతారంటారా? అంటే ఏంటి ఈ అమ్మాయి ఎలా అయిపోయింది అలాగా అన్న?
ఏ మాకు కూడా మా హస్బెండ్ కి మాకు కొంచెం డిస్టర్బెన్సెస్ ఉన్నాయండి. మా ఇద్దరి మధ్యలో కూడా కొంచెం డిస్టర్బెన్సెస్ మాకు ఉన్నాయి.
ఉన్నాయండి. ఉమ్.
సో ఈవిడ ఈవిడ చేసిన డిస్టర్బెన్సెస్ అవి కూడా, ఈవిడ క్రియేట్ చేసిన డిస్టర్బెన్సెస్, వాణి క్రియేట్ చేసినవే.
ఉమ్.
సో అందుకనే మా ఇద్దరం కూడా సెపరేట్ సెపరేట్ అవుదామని డిసైడ్ అయ్యాం.
ఆ, ఏదో చెప్పుకుంటాం.
అతను ఆ, సో ఇలాంటి డిస్టర్బెన్సెస్ ఉన్నప్పుడు నేను కూడా నీకు సెపరేట్ గా ఉంటాను అని చెప్పేసి తను కూడా ఇది చేయడం జరిగింది.
ఉమ్. అవునండి.
హ్మ్. నిజంగా అండి. అంటే ఆయన మీ మీద ఉన్న నమ్మకం గాని, మీరంటే ఒక స్వాతంత్రం ఇవ్వడం గాని, ఇయన్నీ కూడా చాలా మెచ్చుకోదగిన విషయం అండి.
యాక్చువల్లీ వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా మంచి ఫ్యామిలీ అండి.
ఆయనలో గొప్ప
వాళ్ళంతా చాలా మంచి ఫ్యామిలీ. ఆహ్, అంతా జ్యుడిషియల్ ఫ్యామిలీ.
హ్మ్.
ఆహ్, బా సపోర్ట్ చేశారు.
హ్మ్.
కొంచెం ఈవిడ చేసిన డిస్టర్బెన్సెస్ వల్ల అతను కూడా కొంచెం డిస్టర్బ్ అయ్యారు. అలాంటి సిట్యుయేషన్స్ కొన్ని అలా స్టాండ్ అయ్యి ఉండాల్సొచ్చింది మరి.
హ్మ్.
ఆహ్, ఇంకా ఖచ్చితంగా ఇంక మరి ఇదే కంటిన్యూ చేద్దాం అని అనుకుంటున్నాను అంతే.
హ్మ్.
ఇంక మరి ఇంకా ఇందులో ఇంకొక డెసిషన్ అంటూ లేదు.
హ్మ్.
ఇంకో సెకండ్ డెసిషన్ లేదు.
మా శ్రీ ఆ! ఇప్పుడు శ్రీనివాస్ గారితో ఏదన్నా అంటే ఏదో మీరు హీరోయిన్ అనుకోండి, సార్ హీరో అనుకోండి. ఏదన్నా ఒక డైలాగ్ చెప్పగలరా? సరదాగా. శ్రీను టైప్‌లో ఏదో అలాగేదన్నా డైలాగ్ అండి. వాసు అని మాకు మేము టూర్ వెళ్ళామండి. ఫారెన్ టూర్ వెళ్ళామండి. ఒక ఆవిడ గుంటూరు నుంచి ఉండేదట. వాసు అని అస్తమానం హస్బెండ్‌ని చాలా ఎంకరేజ్ చేసేదండి ఆవిడ. వాసు, వాసు అని అనమాట. మేమందరం చాలా నవ్వుకునేవాళ్ళమండి. ఎంత ప్రేమగా మాట్లాడుతాం. మా మా ఆవిడ అలా మాట్లాడేది కాదు. మిగతా వాళ్ళు ఆవిడొక్కతే ఎంత ప్రేమ వాసు అలా అనమాట అండి. మా శ్రీనివాస్ గారు దువ్వ ఇప్పుడు <chuckles>
నేను రాజా అని పిలుస్తాను. రాజా అని పిలుస్తాను.
రాజా అని పిలుస్తారు. ఓకే. ఓకే. ఎప్పుడైనా కోపం వచ్చిందండి రాజా గారి మీద? లేతే ఆహ్, రా
నాకెప్పుడు రాదండి. నాకెప్పుడు నాకెప్పుడు కోపం రాలేదు.
ఆ!
కోపం రాదు.
హ్మ్.
ఆ వ్యక్తి చాలా మంచి వ్యక్తి. ఆ వ్యక్తి మీద ఎవరికీ కోపం రాదు.
ఆ ఆయనలో ఏమైనా గో ఇంకా వే- అంటే బాగా నచ్చిన అంత ఇంకా ఇంతవరకు చెప్పని విశేషాలు మీకు చ ఆయనతో సాన్నిహిత్యంగా ఉన్నారు. ఇంకేమైనా బ-
నేను ఆల్రెడీ అందరికి చెప్పిన విషయాలే. అతను బాగా సెల్ఫ్ రెస్పెక్ట్ పర్సన్ తను. ఆహ్, చాలా మంచి విలువలున్న వ్యక్తి.
హ్మ్.
చాలా ఆహ్, కర కరప్షన్‌కి వాటికి అన్నిటికి దూరం.
హ్మ్.
ఆహ్, ప్రజల పక్షపాతి, పేదల ప్రజల పక్షాన ఉంటారు.
అవునండి.
పేదల పక్షాన ఉంటారు. పేదల కష్టం అంటే చలించిపోతారు. ఇలాంటి చాలా చాలా మంచి క్వాలిటీస్ ఉన్నాయి అతనిలో.
హ్మ్.
చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్, చాలా ముక్కుసూటిగా ఉంటారు. నిజాయితీగా ఉంటారు.
హ్మ్.
అసలు అబద్ధం అనేది ఎప్పుడు చెప్పరు. అసలు అబద్ధాలంటే అతనికి నచ్చవు.
హ్మ్.
చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా ఉంటారు.
అవునండి.